సెప్టెంబర్ నుంచి కొత్తగా క్యాన్సర్ సర్వే నిర్వహించనున్నట్లు రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి తల్లి పిల్లల ఆరోగ్య కేంద్రంలో రెండవ, మూడవ అంతస్తులను జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, శాసన పరిషత్ సభ్యులు సోము వీర్రాజు, శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణతో కలిసి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ వంటి క్యాన్సర్లను గుర్తించేందుకు వచ్చే నెల నుంచి కొత్తగా ఎన్సీడీ త్రీ సర్వేను నిర్వహించనున్నట్లు చెప్పారు.
అడిగారు కదా, అందుకని ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు. గ్రీవెన్సెస్ ఏమైనా ఉన్నాయమ్మా? సార్ వచ్చారు, మంత్రి గారు వచ్చారు. గ్రీవెన్సెస్ ఏమైనా ఉన్నాయా? నాకు చెప్తారు, చెప్పరు.
అదే ఉన్నాయి ఇక్కడ సి టూ, సి టూ అన్నీ ఉన్నాయి. ఎనీ ఏదైనా ఉన్నాయా?
Sir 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 ready sir.
Sir sir sir
Sir sir.
అంటే వినపడుతుందా మాటలు? ఎలాగా మీరందరూ వెనక్కి వెళ్ళాలా? గారు ఈరోజు రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం, ఏదైతే న్యూ బ్లాక్ ఉందో ఆ న్యూ బ్లాక్ ని ప్రారంభించుకోవడం జరిగింది. సత్యకుమార్ యాదవ్ గారు హెల్త్ మినిస్టర్ గారి యొక్క సహకారంతో ఈ సంవత్సరంగా రాజమహేంద్రవరం హాస్పిటల్లో అనేకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. ఆయన యొక్క పర్యవేక్షణతో, ఆయన యొక్క సహకారంతో అసెంబ్లీ సాక్షిగా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చే సమయానికి ఈ హాస్పిటల్ని వెంటిలేటర్ మీద పెట్టిపోయారు వైసీపీ వాళ్ళు. ఇక్కడ అనేక విషయాల్లో ప్రక్షాళన చేయాలని అసెంబ్లీ సాక్షిగా మంత్రి గారిని అడిగినప్పుడు మంత్రి గారు ఒక నోడల్ ఆఫీసర్ని ఇక్కడ అపాయింట్ చేసి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి సమీక్షిస్తూ ఆయన శాఖ ద్వారా ఇక్కడ అనేకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. వస్తున్న పేషెంట్స్ కూడా సంతృప్తికరంగా ఈ సంవత్సరం పొడుగునా కూడా సంతృప్తికరంగా ఎస్ గవర్నమెంట్ హాస్పిటల్ రాజ హాస్పిటల్ రాజమహేంద్రవరంలో మార్పులు కనబడుతున్నాయి. గతంకి ఇప్పటికి వ్యత్యాసం కనబడతా ఉంది. కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ మెరుగైన వైద్యం అందిస్తా ఉందన్నది ఇక్కడికి వస్తున్న రోగుల దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్. కూటమి వచ్చే సమయానికి ఒక రోజుకి ఓపీ ఎయిట్ హండ్రెడ్ ఉండేది. కూటమి అధికారంలోకి వచ్చేసరికి ఒక రోజు ఓపీ ఎయిట్ హండ్రెడ్, ఈ రోజున రోజుకి ఓపీ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ దగ్గరికి వస్తా ఉంది. అంటే ఇది కేవలం ప్రజలకి ప్రభుత్వ ఆసుపత్రి పైన నమ్మకం. కూటమి ప్రభుత్వం మొదటి రోజు నుంచి వైద్యానికి ఇచ్చిన ప్రాధాన్యత, మంత్రి గారి యొక్క వ్యక్తిగత పర్యవేక్షణ, ఇలా జరుగుతూ ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఓర్వలేని తనంతో ఓపీ ఎందుకు పెరిగిందిరా అని అంటే ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రైవేట్ హాస్పిటల్స్లో సరిగ్గా జరగట్లేదు, అందుకని ఇక్కడ ఓపీ అయిపోయి ఓపీ పెరుగుతూ ఉందని మిడిమిడి జ్ఞానంతో కొంతమంది గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అంతేగాని ఈ సంవత్సరం పొడుగునా కూటమి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ పడ్డ కష్టాన్ని ఎవరు గుర్తించట్లా. ప్రభుత్వ పరంగా ఇచ్చిన సహకారం ఒక్క పక్కనైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తితో సుమారు ఎనభై లక్షలతో ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకురావడం జరిగింది. Sixty nine lakhs worth high end medical equipments ని ఈ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. నాలుగు ఫ్రీజర్స్ ఛాంబర్ వారి సహకారంతో తీసుకురావడం జరిగింది. ఒక R O plant five lakhs worth దాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఎనభై లక్షలు ప్రభుత్వ పరంగా ఇక్కడ జరుగుతున్న ప్రతి సమస్యని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం, ఒక యువ నాయకుడిగా, ఒక బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిగా, కష్టం తెలిసిన వ్యక్తిగా తక్షణమే స్పందిస్తూ ఇక్కడ మ్యాన్ పవర్ ఇష్యూస్ ఉన్న, ఫ్యాకల్టీ పరంగా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా సరిచేయడం వల్ల మేము మరింత స్ఫూర్తితో సిఎస్ఆర్ ఫండ్స్ ఎనభై లక్షలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. అలాగే ఎంత దౌర్భాగ్యం అంటే మాకు చెప్తా ఉన్నారు, మదర్ అండ్ చైల్డ్ బ్లాక్లో మేము అధికారంలోకి వచ్చేసరికి ఆరు స్ట్రెచెస్ ఉన్నాయండి. ఎంత దారుణం అండి! గర్భిణీ స్త్రీని ఎలా తీసుకొచ్చేవారు? ఇప్పుడు మళ్ళా దాతల ఒక సహకారంతో ప్రభుత్వం ఒక ఇన్వాల్వ్మెంట్ తోటి ఇప్పుడు ఇరవై రెండు ఇరవై రెండు స్ట్రెచెస్ కింద
ప్రతినిధులకి, రాజమహేంద్రవరం సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బందికి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి డెమోగ్రఫిక్ డివిడెండ్స్ రావాలనే ఉద్దేశంతో పాపులేషన్ కంట్రోల్ నుంచి పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో తెలుగువారు ప్రపంచ దేశాల్లో ఉండాలి, అక్కడ నాయకత్వం వహించాలి, తద్వారా రాష్ట్రాల్లో ఒక స్వర్ణాంధ్ర హెల్దీ. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటికన్నా ప్రాథమికమైంది స్వర్ణాంధ్రలో మొదటి స్థానం ఇచ్చింది హెల్దీకి, తర్వాత వెల్దీ, తర్వాత హ్యాపీ. అంటే ఆరోగ్యంగా ఉంటే సంపద సృష్టి జరుగుతుంది, సంపద సృష్టి జరిగితే ప్రజలు సంతోషంతో జీవిస్తారనే భావంతో వారు ఈ లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. దాంట్లో భాగంగా సంవత్సర కాలంలో సమూలమైన మార్పులు తెచ్చామని నేను చెప్పను, కానీ ఒక తొలి అడుగు వేశాం. ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసాన్ని పెంచగలిగాం.
ముఖ్యంగా రెండు వేల నలభై ఏడు నాటికి మెటర్నల్ మార్టాలిటీ రేట్ని వన్ ల్యాక్ లైవ్ బర్త్స్కి ఇప్పుడు ఉంటున్న నలభై ఐదు నుండి ఐదు లోపల తీసుకురావాలని, ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ని ఇరవై మూడు నుంచి రెండు లోపల తీసుకురావాలని, అదేవిధంగా ఆరోగ్యం మీద చేస్తున్న అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అరవై మూడు శాతం నుంచి ఐదు శాతంలోకి తీసుకొచ్చే దిశగా ప్రయత్నం చేయాలని, తదనుగుణంగా ప్రభుత్వ రంగంలోని ఆరోగ్య సంస్థలని ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్ దాకా పటిష్టపరచాలని వారు ఇచ్చిన నిర్దేశానుసారం ఇవాళ ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఇవాళ రాజమ మహేంద్రవరంలో రెండు ఫ్లోర్లలో ఎంసీహెచ్ వార్డుని మనం ప్రారంభించుకోవడం, నూట యాభై అదనపు పడకల్ని కూడా డెబ్బై ఐదు వార్డులలో, అదేవిధంగా చిన్నపిల్లల కోసం ఒక నలభై స్పెషల్ బర్న్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని, పిఐసియు, నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఎస్ఐసియుకి అనుబంధంగా ఇరవై ఐదు పడకలతో మదర్ కేర్ బ్లాక్ను కూడా ఇవాళ మనం ప్రారంభించుకున్నాం. ఈ పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కానీ, ఎన్ఐసియు కానీ, ఎస్ఐసియులో కానీ అధునాతనైన ఎక్విప్మెంట్, వార్మర్స్ దగ్గర నుంచి, ఫోటోథెరపీ దగ్గర నుంచి, రేడియో వార్మర్స్, సిప్యాప్లు, ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ కూడా పెట్టి ఒక నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. గత సంవత్సరం కాలంగా ఈ వచ్చిన మార్పుకి ఒక టెస్టిమోనియల్ ఏంటయ్యా అంటే, ఇవాళ ఆసుపత్రి ప్రాంగణంలో వచ్చిన తల్లిని లేదా ఇతరత్ర అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని అడుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కింది స్థాయి వైద్య సిబ్బంది దగ్గర నుంచి సీనియర్ డాక్టర్ల దాకా నవ్వుతూ పలకరిస్తూ వారి సమస్యల్ని తెలుసో తెలియక అవగాహన రాహిత్యంతో కూడా అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి చాలా ఓపికగా సమాధానం చెప్తూ వారిలో విశ్వాసాన్ని పెంచుతున్నారు, వారికి మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నారని అందరూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో కూడా ఇప్పుడే చెప్పారు, చాలా మందిని అడుగుతున్న క్రమంలో ఎవరమ్మా ఎవరు రెఫర్ చేశారు, ఎవరు ఆశా చెప్పారా, ఏందని చెప్పారా, లేదా అంగన్వాడీ సెంటర్ నుంచి ఎవరైనా అంగన్వాడీ వర్కర్ చెప్పారా అంటే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని చెప్తూ చివరికి అనేక రకాలైన ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి కూడా మీరు ఇవాళ ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి మీరు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ ఎటువంటి నాణ్యమైన వైద్య సేవలు ఇక్కడ అందుతున్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో ఫోర్ డీస్కి డెవలప్మెంటల్ డిలేసెస్ కానీ, డిసీజెస్ అట్ బర్త్ కానీ, డిఫెక్ట్స్ కానీ, డెఫిషియన్సీస్ కానీ, ఇటువంటి నాలుగు రకాల వ్యాధుల్ని అతి త్వరగా అర్లీ డిటెక్షన్ కారణంగా అర్లీ ఇంటర్వెన్షన్స్తో వాటిని నయం చేసే అవకాశం ఉంది. క్లెఫ్ట్ కానీ, లిప్ క్లెఫ్ట్ కానీ, లేదా క్లెఫ్ట్ ఫుట్ కానీ, ఇంకో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్న రెటినోపతి, ఇక్కడ ఆరు మంది పిల్లలకి భవిష్యత్తులో చూపు రాదు అనుకుంటున్న పిల్లలకి ఇవాళ రెటినోపతి సర్జరీ చేయడం వల్ల ఆ బిడ్డలకి, ఎస్ఐసియు బిడ్డలు ఇవాళ భవిష్యత్తులో వారికి కంటి చూపు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇతర ఏ ప్రభుత్వ ఆసుపత్రులు లేని విధంగా కూడా డెంటల్ చైర్స్ ఇక్కడ ఉన్నాయి, డెంటల్ డాక్టర్ కూడా ఉన్నారు. ఈ రకంగా పిల్లల్ని ప్రాథమిక దశలోనే, చిన్న వయసులోనే వారి భవిష్యత్తులో పడబోయే వాటి వ్యాధులను గుర్తించి వారికి ఒక ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డును కూడా తయారు చేసి భవిష్యత్తులో వాళ్ళ ఆరోగ్య సంరక్షణ తీసుకునే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో చేస్తా ఉంది. దీంట్లో భాగంగా మనం ఇవాళ చూసాం ఈ రాజమండ్రిలో ఈ పీడియాట్రిక్ కొత్త పీడియాట్రిక్ వార్డులో ఎటువంటి ఎటువంటి అదనపు సౌకర్యాలు కలుగుతున్నాయి, దానివల్ల ప్రజల్లో ఎటువంటి సంతృప్తికరమైన ప్రభావం పడుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే.